హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే దాదాపుగా ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే కానుంది. సో చూసుకోవచ్చు, ఆ ఐదు ఎకరాలు కూడా ఇంకా ఒక ఐదు లక్షల మంది రైతులు అయితే మిగిలిపోయి ఉన్నారు. సో వాళ్ళకి రైతు బంధు వచ్చేసి ఎప్పుడు పడుతుంది, ఇంకా సో రైతు బంధుని వచ్చేసి వచ్చే సీజన్ నుంచి రైతు భరోసాగా మార్చి కొత్త పథక కొత్త పథకం ద్వారా అంటే కొన్ని మార్పులు చేర్పులు చేసి సో రైతు బంధు కాస్త రైతు భరోసాగా మార్చి వచ్చే సీజన్ నుంచి అయితే సో ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు, ఇంకా రైతు బంధు వచ్చేసి ఇప్పుడు మిగిలిపోయిన రైతుల వరకు ఎప్పుడు పడుతుంది, ఇవాళ వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో అయితే జమ అయితే అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రైతు బంధు ఎంతవరకు వచ్చిందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు దాదాపుగా రాష్ట్రంలో ఇప్పటివరకు సో ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు చూసుకున్నట్లయితే సో అరవై ఎనిమిది లక్షల మంది ఉండగా అందులో ఇప్పటికే అరవై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందికి అయితే సో ఖాతాల్లో అయితే జమ అయినట్లు తెలుస్తుంది. సో దాదాపుగా చూసుకున్నట్లయితే సో ఇప్పటికే ఏడు వేల కోట్లు అయితే సో జమ అయితే చేశారు. సో ఇంకా మిగిలిపోయింది కేవలం ఐదు ఐదు లక్షల మంది మాత్రమే. సో ఇందులో తొంభై రెండు శాతం మందికి అయితే జమ అయింది, ఇంకా కేవలం ఎనిమిది శాతం మందికి. సో వీళ్ళకి వచ్చేసి సో జమ అయితే కావడం అయితే మొదలైతే కానుంది. సో చూసుకోవచ్చు దాదాపుగా సో వాళ్ళకి అయిపోయి కూడా ఇంకా చాలా రోజులు అవుతుంది ఇప్పటికే. సో పదిహేను రోజులు అవుతుంది ఎప్పుడు లాస్ట్ టైం వేసి, ఇంకా ఇంతవరకు అయితే జమ అయితే కాలేదు. పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖు వేసి సో అప్పటి నుంచి ఈ ఐదు లక్షల మంది రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంతవరకు అయితే జమ అయితే కాలేదు. సో అలా ఇంకా ఎటువంటి సో ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయలేదు. సో ఎప్పుడు వేస్తామని. సో చూసుకున్నట్లయితే సో దా దాదాపుగా వీళ్ళకి వచ్చేసి వచ్చేసి రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలైతే కానుంది. సో చూసుకోవచ్చు ఇప్పటి వరకు అయితే సో ఎటువంటి ఎవరు ఎటువంటి న్యూస్ కూడా ఇవ్వలేదు. సో మనం చూసుకున్నట్లయితే కొత్తగా ఇదైతే న్యూస్ అయితే రావడం జరిగింది. సో చూసుకోవచ్చు మొన్న వచ్చింది ఇది. సో వీళ్ళకి వచ్చేసి దాదాపుగా ఇంకొక రెండు మూడు రోజులలో అయితే అందరికైతే పూర్తి స్థాయిలో జమ చేయనట్లయితే తెలుపుతున్నారు. సో దాదాపుగా సో చాలామంది రైతులు అయితే సో రెండు మూడు ఎకరాలు కూడా జమ కాలేదని చెప్తున్నారు. సో మీకైతే జమ అయింది అనుకుంటున్నా. సో అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు. సో నాలుగు ఎకరాల వరకు అయితే ఎవరు అయితే రైతులు అయితే మిగిలిపోయలేరు, అందరికీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే చేశాం. సో మనకి వీడియో కింద కామెంట్ చేసే రైతులు ఎవరైతే ఉన్నారో సో నాకు రెండు ఎకరాలు లేదు మూడు ఎకరాలు అయితే మీరు అయితే ఒకసారి గమనించాలి. మీరైతే మీ బ్యాంక్ ఖాతా దగ్గర పెట్టుకొని చెక్ చేసుకోండి ఒకసారి. సో ఎందుకంటే అందరికీ అయితే అది అయిపోయిందని అయితే అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు. సో మనం అంతే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా తెలిపారు. సో అందరికీ అయితే అయిపోయింది. సో ఎవరు లేరు నాలుగు ఎకరాల లోపు ఉన్నవారు. సో మీరైతే ఒకసారి ఇది గమనించి చెక్ చేసుకోండి బ్యాంక్ ఖాతాని. ఇంకా మీ బ్యాంక్ ఖాతా ఫ్రీజ్లో ఉంది లేదో అదైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే క్రాప్ లోన్ లింక్ అయిన వాళ్ళకైతే ఫ్రీజ్ చేశారు కాబట్టి మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. సో చూసుకోవచ్చు. ఇంకా అసలు మీకు ఇద్దరు రైతు బంధు జమ అయిందా జమ కాలేదా అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉంది, అసలు జమ అయిందా జమ కాలేదా, సో జమ అయితే ఎంత జమ అయిందా అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో చూ చూసుకున్నట్లయితే ఈ ఐదు ఐదు లక్షల మంది రైతులు ఎవరైతే ఉన్నారో ఐదు ఎకరాల వాళ్ళు, సో వీళ్ళకి వచ్చేసి ఇంకొక రెండు మూడు రోజులు అంటే ఇవాళ ఇవాళ వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది నగదైతే. సో ఇవాళ అయిపోయగానే మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకి వచ్చి మరలా రేపు ఎల్లుండి అయితే సెకండ్ సాటర్డే, సో రేపు సెకండ్ సాటర్డే ఎల్లుండి ఆదివారం కనుక మళ్ళీ సోమవారం వచ్చేసి మిగిలిన రైతులకైతే ఖాతాల్లో అయితే నగదైతే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఐదు ఎకరాల వారికి. నెక్స్ట్ ఐదు నుంచి పది ఎకరాల వరకు జమ అవుతుందా అంటే సో మీకు వచ్చేసి ఏప్రిల్ చివరికల్లా అయితే సో జమ అవుతుంది అవుతున్నట్టు అయితే తెలుపుతున్నారు. సో మీకు కూడా ఈ సీజన్ అయితే జమ అయ్యేటట్లే తెలుస్తుంది. ఎందుకంటే ఓట్లు ఉన్నాయి కనుక సో మీకైతే సో రాజకీయ నాయకులు ఎట్లయినా సో ఓట్ల కోసమైనా రైతు బంధు అయితే జమ చేయాలి కనుక సో ఈ సీజన్ అయితే మీకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ సో మినిమం ఒక పది ఎకరాల వరకు అయితే అందరికైతే ఖాతాల్లో అయితే జమ అయితే అవుతుంది. సో పది ఎకరాల పైనుంచి అయితే సో ఇంకా ఛాన్స్ కష్టమైన చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పది ఎకరాలకే వేస్తారో వేయరో డౌట్లో ఉంది, కాకపోతే వేస్తారు. సో పది నుంచి పన్నెండు వాళ్ళకైతే కొంచెం డౌట్గానే ఉంది, వేయకపోవచ్చు. సో నెక్స్ట్ నెక్స్ట్ సీజన్ నుంచి చూసుకున్నట్లయితే కేవలం ఐదు ఎకరాలకైతే పరిమితం చేశారు. సో నెక్స్ట్ వచ్చే సీజన్ నుంచి రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారి కేవలం ఐదు ఎకరాలకే సీలింగ్ అయితే పెట్టారు. సో వాళ్ళకి మాత్రమే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో ఇదైతే గమనించండి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.